అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక పాత మున్సిపాలిటీ కార్యాలయంలో అఖిల భారత చిరంజీవి యువత రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మెగా గ్లోబల్ స్టార్ చరణ్ అభిమానులు ఈ రక్తదాన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షులు పటేల్ సురేష్, అలాగే రామ్ చరణ్ రాష్ట్ర యువశక్తి జిల్లా ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య మాట్లాడుతూ ముందుగా రామ్ చరణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రామ్ చరణ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరింత ఎత్తుకు ఎదిగి తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకోవాలని వారి సందర్భంగా ఆకాంక్షించారు. అనంతరం రామ్ చరణ్ జన్మదిన వేడుకల సందర్భంగా గత 3 రోజులుగా పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో మెగా రామ్ చరణ్ అభిమాన సంఘం నాయకులు సురేష్, బోయగడ్డ బ్రహ్మయ్య, శ్రీకారం నరేష్, రాయల్, అల్లు అర్జున్ యువత హరికృష్ణ, రామ్ చరణ్ యువత ఓబులేషు, షేక్షావలి, వంశీ, రోహిత్, భాస్కర్, జగన్, వెంకటేష్, దుర్గాప్రసాద్, షాహిద్, మొహమ్మద్, అనిల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణంలో రంగరంగ వైభవంగా రామ్ చరణ్ గారి జన్మదిన వేడుకలు మూడో రోజున జరపబడుతున్నాయి. మూడో రోజున ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. అందులో భాగంగానే దాదాపు 3 రోజుల నుంచి సేవా కార్యక్రమాల్లో టోటల్ రాష్ట్రమంతా జన సైనికులైతేనేమి, రామ్ చరణ్ మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొంటున్నారు. ఈ రోజున అఖిల భారత చిరంజీవత వ్యవస్థాపక అధ్యక్షులు రవణం స్వామినాయుడు ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అఖిల భారత చిరంజీవత భవానీ రవికుమార్ ఆదేశాల మేరకు, అలాగే శివ చెర్రి రామ్ చరణ్ యువశక్తి రాష్ట్ర అధ్యక్షులు వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ రాష్ట్రమంతటే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈ గుత్తి పట్టణంలో సుమారు 30 సంవత్సరాలుగా చిరంజీవి బర్త్డేకి అయితేనేమి, రామ్ చరణ్ బర్త్డేకి అయితేనేమి, మన పవన్ కళ్యాణ్ బర్త్డేకి అయితేనేమి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూనే ఉన్నాము. అందులో భాగంగా ఈ రోజున కూడా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయింది. అంతేకాకుండా రేపు ట్రీ ప్లాంటేషను, ఎల్లుండి ప్రార్థనలు, దేవాలయాల్లో ప్రార్థనలు, పూజా కార్యక్రమాలు, కేక్ కటింగ్తో ఈ బర్త్డే ఉత్సవాలు సమాప్తమవుతాయి. అలాగే మేమెప్పుడు ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకునే సేవా కార్యక్రమంలో ముందుండి ఈ జిల్లా వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ప్రతి నియోజకవర్గంలో ఈ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సభ వేదికగా మేము చెప్పేది ఏంటంటే, నూటికి 100 రూపాయలు రాబోయే కాలంలో ఇలాంటివి ముందు ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజా సంక్షేమంలోనే ఉంటాము. మెగా ఫ్యామిలీ మొత్తం ప్రజా సంక్షేమంలోనే ఉంటుంది. దానికి మా రామ్ చరణ్ ఆయుర ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండి ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఈ బర్త్డే మూలకంగా తెలియజేసుకుంటున్నాను. జై చరణ్, జై చరణ్, జై చరణ్, జై చరణ్, జై చరణ్.